కాసేపు ఉండనా?
వీడియో తీసుకుందాం.
ఎవరినో కొట్టినారంట. ఆ, ఆ. ఎవ- ఎవరో తెలియదు. ఏమి ఏమి ఏమి? రా.
పోతాను మున్సిపాలిటీలో కుక్కలు ఎక్కువ దాడి అని చెప్పినారు. కానీ కార్పొరేటర్కి నేను కంప్లైంట్ చేసి ఆ గోపాల్ అనే వ్యక్తికి కుక్కని పట్టిల్లని మీ పట్టిల్లని ఉద్దేశం ఏం చేయలే. ఆయన నా మీద మూడు సార్లు దాడి చేసింది సార్. అది దాడి చేసింటే కంప్లైంట్ ఇచ్చిన ఎవరికి కార్పొరేటర్ కృష్ణమూర్తి అన్న చెప్పింటే ఆ సార్ స్పందించి సరే ఆ కుక్కల్ని ఏమో చూద్దామని పంపింటే ఆయన మ- గోపాల్ అనే వ్యక్తి నా మీద దాడి తిరిగినాడు. నాగరాజు, మురళీను, ఆ, రఫీ సార్ మా మీద ఎక్కువ దాడి, ఎస్సీలని చాలా హీనంగా మాట్లాడినారు సార్ మమ్మల్ని. వేణుగోపాల్ నగర్ దార్ ఇదిగో సార్ చేయకండి, ఏదో కో- ఏం తీసుకొని కోసినాడు కోసినాడు, దమ్మలన్నీ తలకాయ తిరుగుతుంది సార్. నేను నేను చిన్న ఫోన్ వాడేది సార్, పెద్ద ఫోన్ వాడు అనే వ్యక్తి ఆయనది కుక్క సార్. గోపాలు, నాగరాజు, మురళీను, రఫీ సార్.
అంటే ఆ కుక్కను నువ్వు ఏమన్నా కొట్టినావా లేక
ఇంత ఏ ఆడు కసువు నేను ఇంట్లో కసువు పోయేది సార్. ఆయన ఇంట్లో కసువు పోయినవాడల్లా దాడేది.
ముందేమన్నా మీకు ఏమైనా కక్షలు ఉన్నాయా?
ఏమి నేనే పని చేసుకునేవాడు సార్. ఎస్సీ అని నేను నన్ను పెట్టుకుని మాట్లాడాను సార్.